డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గురువారం వాడవాడలా ఘనంగా జరిగాయి. గాజువాక నియోజకవర్గం ఆరో వార్డు గాంధీనగర్లో ఉన్న గిరీష్ విద్యానికేతన్ స్కూల్లో స్వతంత్ర దినోత్సవ వేడుకలు కన్నుల పండుగగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పాఠశాలలో అత్యధిక మార్కులు సాధించిన పూర్వ విద్యార్థులకు ముఖ్య అతిథిగా చేతుల మీదుగా నగదు అందజేసి విద్యార్థులను సత్కరించారు. పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు ఖాతా బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అంగు ఆర్భాటంతో స్కూల్ స్థాపిస్తారు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత స్కూల్ మూసే పరిస్థితి. కారణం ఏంటంటే ఒక నాణ్యమైన చదువునివ్వాలి అంటే దానికి తగ్గ నాణ్యమైన చదువుకున్న టీచర్లు పెట్టాలి. ఆ టీచర్లను పెడితే తప్ప ఆ ఇన్స్టిట్యూట్ నడిచే పరిస్థితి లేదు. సంవత్సరం రెండు సంవత్సరాల వరకు ఆర్భాటం చూపించి తర్వాత విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న ఇన్స్టిట్యూట్ చాలా చూసాం. ఈరోజు కార్పొరేట్ స్కూల్స్ డబ్బుకే ప్రాధాన్యత ఇచ్చి మా స్కూల్లో ఏసీలో మీ పిల్లలకు చదువు చెప్తాం, లేదనుకుంటే ఒక పిల్లవాడు బాగా చదివితే పెద్ద ఫ్లెక్సీలో పెద్ద ఫోటో వేయించేసి మా విద్యా సంస్థలో నూటికి నూరు మంది వంద మార్కులు సంపాదించుకుంటున్నారు, మా స్కూల్లో మీరు జాయిన్ చేయండి అని చెప్పేసి పరిస్థితులు. జాయిన్ అయిన తర్వాత ఒక ఆరు నెలల తర్వాత ఆ పిల్లడికి కనీసం ఫస్ట్ లెసన్లో ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ రాదు. కారణం ఏంటంటే వాళ్ళు పబ్లిసిటీ మీద చూపించినంత ఇంట్రెస్ట్ చదువు మీద చూపించే పరిస్థితి ఉండదు. అలాంటి తరుణంలో మన గిరీష్ స్కూల్ నేను చాలా రోజులు చూస్తున్నాను. ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆయన చదువు అయిన తర్వాత ఒక టీచర్గా స్థిరపడి నేను పది మంది విద్యార్థులు తయారు చేయాలి, ఈ రాష్ట్రానికి దేశానికి ప్రయోజనం చేయాలనే ఆలోచనతో ఆయనకు మంచి నిర్ణయం తీసుకొని ఆయన తోడుగా ఆయన శ్రీమతి కూడా అనేకమైన ఇబ్బందులు ఉన్నా సరే, చాలామంది పిల్లలు ఫీజులు కట్టకపోయినా సరే, పిల్లలకు చాలామంది పేదవాళ్ళు ఉంటారు, గొప్పవాళ్ళు ఉంటారు. పేదవాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకొని గొప్పవాడితో సహా పేదవాడు కూడా సమానంగా చదువు నేర్పించే బాధ్యత తీసుకొని నడిపిస్తున్న ఈరోజు శ్రీనివాసరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తాను. ఎందుకంటే నా ద్వారాగే ప్రతి సంవత్సరం కూడా ఇద్దరు ముగ్గురు పిల్లలకి మీరు నేను నా కోసం మీరు ఫ్రీగా చదివించండి అని చెప్పి చెప్తే ఎట్టి పరిస్థితుల్లో పర్వాలేదండి, నాకు అభ్యంతరం లేదు, ఆ ఏదైతే ఎంత ఖర్చు అయినా బుక్స్తో సహా ఆ ఖర్చు నేనే పెట్టుకొని చదివిస్తానని చెప్పేసి ఇద్దరు పిల్లలకి ఆయన ఫ్రీగా చదివించడం జరుగుతుంది. సుమారుగా నాకు తెలిసి సుమారుగా పది పది సంవత్సరాల నుంచి ఆయన ఇద్దరు పిల్లలకి ప్రతి సంవత్సరం కూడా ఫ్రీగా ఆయన ఎడ్యుకేషను అందిస్తున్నారు. అలాంటి మృదు స్వభావం చాలా మంది ఉంది, తక్కువ మందికి ఉంటుంది. ఆ పది మందిలో ఒకరిలో ఈయన ఒకరు. ఎందుకంటే ఈ రోజుల్లోనే ఏ స్కూల్కి వెళ్ళినా కనీసం వెయ్యి రూపాయల ఫీజులో కనీసం వంద రూపాయలు కూడా తగ్గించమంటే తగ్గించిన పరిస్థితులు ఉన్నాయి. కారణం ఏంటంటే వాళ్ళకి కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ బిల్డింగ్ అద్దె తీసుకు ఆయన కాన్సన్ట్రేషన్ పెట్టి పిల్లల్ని మనకు డబ్బులున్నా లేకపోయినా, మనకు వచ్చే ఆదాయం లేకపోయినా సరే ఆ టీచర్స్కి శాలరీ కోసం మెయింటెనెన్స్కి వస్తే చాలు అనుకుని ఈరోజు ఆ ఇన్స్టిట్యూట్ నడిపిస్తున్న శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. ఆగస్టు పదిహేను మనం ప్రతి సంవత్సరం కూడా ఒక పండగ వాతావరణంలో దేశంలో నలుమూల కూడా ఈరోజు ఆగస్టు పదిహేను కానీ రిపబ్లిక్ డే ఇరవై ఆరు కానీ బ్రహ్మాండంగా జరుపుకుంటాం. కారణం ఏంటంటే మన కోసం, మన పిల్లల కోసం అనేకమైన కష్ట కష్టాలు పడి ఇబ్బందులు పడి ఆ రోజు దేశం కోసం అనేకమైన త్యాగాలు చేసి స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు రాత్రి అర్ధరాత్రి దాటితే పదిహేను మనకి స్వాతంత్రం రావడం, ఎర్రకోట మీద జెండా ఎగరేయడం. అదే భాగంగా మనం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అనేకమైన ప్రాంతాల్లో ఒక పండగ వాతావరణానికి మనం ఆగస్టు పదిహేను జరపడం జరుగుతుంది. అదే భాగంగా మన ఈరోజు గిరీష్ స్కూలు వారి ఆధ్వర్యంలో మన శివాలయం ప్రాంగణంలో మనం మంచి వాతావరణంలో ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషకర విషయం. రాబోయే రోజుల్లో మాస్టర్ గారికి ఎటువంటి సహాయ సహకారాలు సరే నేను అందిస్తాను. అదే కాకుండా మనం ఈ ఏదైతే మన ఈ స్కూల్ సంబంధించి పార్క్ ఉందో, గతంలో మనం సుమారుగా కోటి రూపాయలు ఖర్చు పెట్టి పార్క్ నిర్మాణం చేయాలి, మోడర్న్గా చేయాలనుకున్నాం టీడీపీ గవర్నమెంట్లో. గవర్నమెంట్ పడిపోయిన తర్వాత చుట్టుపక్కల ఉన్న గృహ నిర్మాణం ఎవరైతే యాజమాన్యాలు ఉన్నారో వారంతా కూడా ఆహ్లాదకర వాతావరణంలో మన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను. అదేవిధంగా అసోసియేషన్ కూడా విద్యలో కూడా మన అనేకమైన ఇబ్బందులు ఉన్నా సరే ఒక మంచి చదువు ఏ రోజు అప్పచెప్ మనం చెప్పగలుగుతామో ఆ రోజు ఈ ప్రాంతం బాగుంటుంది. మన పిల్లలు కూడా ప్రయోజనాలు అయితే ఈ రాష్ట్రానికి దేశానికి రాబోయే రోజుల్లో దిక్సూచిగా ఉంటారని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
Thank you sir, thank you very much. ఇచ్చినటువంటి స్పీచ్లో పిల్లల కోసం అలానే కాలనీ అభివృద్ధి కోసం కూడా ఎంతగానో చెప్పడం జరిగింది. కాలనీపై అలానే పిల్లలపై ఉన్నటువంటి నిబద్ధత మనకి క్లియర్గా కనబడుతుంది. అభివృద్ధి.